వెల్కమ్ టు అండ్ న్యూస్ నేను సుమా ముందుగాబుల్చర్లో హెడ్లైన్స్ కడప నగరంలో స్థానిక డీసీసీ బ్యాంక్ ఎదురుగా నూతనంగా మెన్యు డ్యాన్స్ అకాడమీని పూజా కార్యక్రమాలు నిర్వహించి రిబ్బన్ కటింగ్ చేసి ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా అకాడమీ యాజమాన్యానికి శుభాకాంక్షలు అందించారు యాజమాన్యం మాట్లాడుతూ నూతనంగా సరికొత్త స్టైల్లో హిప్ హాప్ క్లాసికల్ ఫోక్ డాన్స్ తదితర నూతన స్టైల్లో శిక్షణ ఇవ్వబడునని ఆసక్తి గలవారు మా డాన్స్ అకాడమీని సంప్రదించాలని అలాగే ఈ నూతన డాన్స్ అకాడమీ అందరూ ఆదరించి సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో డాన్స్ మాస్టర్ స్నేహితులు శ్రేయోభిలాషులు పాల్గొన్నారు அதன் பக்கியூ நான் பேர் அஜன் సో మేము కొత్తగా మిన్ను డ్యాన్స్ అకాడమీ అని స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ డ్యాన్స్ ఆల్ టైప్ ఆఫ్ వెస్టర్న్ ఫోక్ ఆల్ టైప్స్ ఆఫ్ డ్యాన్స్ అనేవి నేర్పించడం జరుగుతుంది అలాగే జుంబా జుంబా సెంటర్ కూడా మార్నింగ్ జుంబా క్లాసెస్ కూడా ఉంటాయి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న ఫిజికల్ ఫిట్నెస్ కావాలన్నా కూడా జుంబా లో జాయిన్ అవ్వచ్చు అందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మిన్ను డ్యాన్స్ అకాడమీ అందరికీ నమస్కారం ఈరోజు కడప నగరంలో మన నాగరాజ్పేటలోని ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా మేము కొత్తగా మిన్ను డ్యాన్స్ అకాడమీ అనేది ఈరోజు ప్రారంభిస్తున్నాము మన కడప నగరంలో ఎన్ని రోజులు లేని ఏంటంటే జుమ్మా డ్యాన్స్ అకాడమీ ఒకే వేదికగా ప్లస్ మేము ఇక్కడ ఏమేం సర్వేస్తాం అంటే ఈవెంట్స్కి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మేము సపోర్ట్ చేస్తాము కవర్ సాంగ్స్ షార్ట్ ఫిలిమ్స్ డబ్బింగ్ స్టూడియో కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం సో దీన్ని కడప ప్రజలు సద్వినియోగం చేసుకొని మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా దీని ద్వారా లబ్ధి పొంది ఇంకా మరిన్ని ప్రోగ్రామ్స్ మా నుంచి వచ్చేలాగా ప్రో మమ్మల్ని ప్రోత్సహించమని కోరుతున్నాను కొద్దిగినప్పుడు చేస్తున్నాను ప్రొడ్యూసర్ అరుణ్ కుమార్ సార్ మా మేనేజర్ సార్ మిథున్ రెడ్డి సార్ మమ్మల్ని ఇన్వైట్ చేసి మాకు ఇక్కడ కడపలో ఒక ప్రత్యేకమైన ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి మేము అన్నమాట ఇక్కడే మనము డబ్బింగ్ విత్ కెమెరా విత్ ఎడిటింగ్ మూవీకి సంబంధించిన ప్రతి ఒక్క వర్క్స్ ఇక్కడ జరుగుతుంటాయి ఉంటాయి అట్ ది సేమ్ టైము డ్యాన్స్లో వచ్చేసి మనకి కొత్త స్టైల్స్ అంతా ఇప్పుడు ఎక్కడైతే లో ఉన్నాయో అవన్నీ మన కడపలో కూడా ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పేసి నా ప్రిప్యూడ్యూమ్ అయితే జరిగింది ఈ రోజే ఓపెనింగ్ చేసినాం అనమాట మేము వచ్చేసి హిప్ హాప్ వెస్టర్న్ ఫోక్ క్లాసికల్ ఆల్ ఆల్ టైప్ ఆఫ్ లో మేము మొత్తం కురే చేస్తాం అనమాట మార్నింగ్ లో జుంబా అండ్ హెవర్స్లో ఉంటాయి అట్ ది సేమ్ టైం చెప్పండి ఎవరైనా కన్సల్ట్ అవ్వాలి మిన్ను డ్యాన్స్ అకాడమీ కలప అనమాట నాకు టెన్ ఇయర్స్లో ఉంది టెన్ ఇయర్స్ ఒక ఎక్స్పీరియన్స్ ఉంది నేను హైదరాబాద్ లో చిత్తూరు మాస్టర్ గా పనిచేశాను విత్ రఘు మాస్టర్ అండ్ యానీ మేడం దగ్గరలో వర్క్ అనమాట నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కూడా ఓకే అయినాయి మన స్టూడెంట్స్ ఆల్రెడీ పుష్ప మూవీలో చిల్డ్రన్స్ లో కూడా వర్క్ చేశారు అదంతా కూడా మీరు